జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. తీన్మార్ మల్లన్న సినిమాల్లో నటించాడా? ఆయనకు ఈ టాలెంట్ కూడా ఉందా? ఇంతకీ ఏంటా సినిమా? ఇవి ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలామంది అడుగుతున్న ప్రశ్నలు. ఎందుకంటే తీన్మార్ మల్లన్న నటించిన ఒక సినిమాలోని సీన్స్ ప్రస్తుతం సోషల్ మీడియాలో పెను వైరల్ అవుతున్నాయి. దివంగత నటుడు వేణుమాధవ్తో కలిసి తీన్మార్ మల్లన్న చేసిన కామెడీ సీన్లు ఇప్పుడు పెను వైరల్ అవుతున్నాయి. సినిమా పాతదే అయినా తాజాగా కొంతమంది ఆ సినిమాలోని సీన్లను ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. ఈ సీన్లు చూసిన చాలామంది నెటిజన్లు ఏంటి వార్తలు చదివే మల్లన్న సినిమాలో కూడా నటించాడని ఆశ్చర్యపోతున్నారు. తీన్మార్ మల్లన్న నటించిన ఏకైక సినిమా కూడా ఇదే. ఆ తర్వాత మళ్ళీ ఆయన ఎక్కడా నటించలేదు. సినిమా పేరు శ్రీమతి బంగారం, 2016లో వచ్చింది. ఇది comedy cinema. Rajiv Kanakala, Richard Rishi, Richa Sinha, Teenmar Mallanna, Venumadhav, Hema కీలక పాత్రలు పోషించారు. వినయ్ బాబు ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. నిజానికి ఈ సినిమా అనేది టాలీవుడ్లో వచ్చినట్టు చాలామందికి తెలియదు కూడా. కాబట్టి ఇందులో తీన్మార్ మల్లన్న నటించారనే సంగతి కూడా ఎవరికీ తెలియదు. అందుకే ఈ విషయం మరుగున పడిపోయింది. కానీ మన సోషల్ మీడియా యోధులు దీన్ని బయటకు తీశారు. ఇప్పుడు పెను వైరల్ చేస్తున్నారు. ఈ సినిమాలో వేణుమాధవ్, తీన్మార్ మల్లన్న స్నేహితులుగా నటించారు. వీరిద్దరూ కార్మికులు. వేణుమాధవ్కు హేమ భారీగా నటించింది. తాగుబోతు భర్త అయిన వేణుమాధవ్ను భద్రకాళిలా భార్య హేమ క్రమశిక్షణలో పెడుతుంది. అలాంటి వాడికి మల్లన్న స్నేహితుడు. ఇద్దరూ కలిసి తాగుతూ ఉంటారు. ఈ క్రమంలో కామెడీ పండించారు నటించి. అయితే సోషల్ మీడియాలో తీన్మార్ మల్లన్న సినిమా సీన్స్ చూసి నెటిజన్లు కూడా స్పందిస్తున్నారు. మల్లన్న సినిమాలో కూడా బాగా నటించాడని కామెంట్లు చేస్తున్నారు. ఓ ప్రముఖ వార్తా ఛానల్లో తీన్మార్ వార్తల కార్యక్రమం ద్వారా మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ బాగా పాపులర్ అయ్యారు. తెలంగాణ రాష్ట్రమే కాదు, ఏపీలో కూడా ఆయన వాగ్దాటి, ఆయన ప్రశ్నించే నైజం చాలామందికి నచ్చింది. అప్పట్లో తీన్మార్ మల్లన్నకు బోల్డంతమంది ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా ఉండేది. వార్తల కోసం ప్రత్యేకంగా టీవీల ముందు కూడా కూర్చునేవారు. తెలంగాణలో గ్రామీణ ప్రాంతాల ప్రజలు ఆయన్ను బాగా అభిమానించారు. అయితే మల్లన్న ఆ ఛానల్ నుంచి బయటకు వచ్చి ప్రత్యేకంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఇటు కేసీఆర్ ప్రభుత్వంపై ఆయన అనేక ప్రశ్నలు సంధించేవారు. ఎన్నో వార్తలు కూడా ఇచ్చేవారు. మొత్తానికి మల్లన్న వివాదంలోకి దిగారు ఈ విధంగా. తర్వాత రాజకీయాల్లోకి ప్రవేశించారు. పలుమార్లు జైలుకు కూడా వెళ్ళి వచ్చారు మల్లన్న.